Krupadi creations nallabati to kasepu యాభై సంవత్సరాల నా స్వర్ణోత్సవ సాహితీ సేవలో కథకు పట్టాభిషేకం శీర్షికన నేను రచించి అవార్డులు రివార్డులు పొంది సన్మానాలు కూడా జరిగి పేరు ప్రఖ్యాతులు సంపాదించిన కథల కథా కమామిషు, ఆ కథ ఏ పోటీలో ఎలా బహుమతి గెలుచుకుంది, ఆ కథకే ఎందుకు బహుమతి రావలసి వచ్చింది, అలాగే ఆ కథ కమామిషు ఏమిటి, ఆ కథ నడిచిన తీరు ఎలాంటిది, ఆ కథ ముగింపు కొసమెరుపు టర్నింగ్ పాయింట్ ఎలాంటిది, ఒక సామాజిక ప్రయోజనం కలిగిన కథగా ప్రతి కథను మీ ముందుకు ఉంచే ఉద్దేశ్యంతో ఈ కార్యక్రమం ముందుకు వెళుతుంది. ఇక కథ వివరం, కథ కమామిషు విషయంలోకి వెళదామా?
ఈ కథ పేరు చేతిలో చెయ్యేసి చెప్పు బావా. ఈ కథ ఆ మధ్య చిట్టి కథలు అనే ఒక సాహిత్య సంస్థ వారు నిర్వహించినటువంటి జాతీయ స్థాయి కథల పోటీలలో ఒక విశిష్ట కథగా ఇది బహుమతి పొందింది. చాలా సంస్థలు ఈ కథ చాలా బాగుంది అని పబ్లిష్ చేయడం, ప్రింట్ చేయడం కూడా జరిగింది. మరి అంత ఉత్తమమైనటువంటి భావాలు, లక్షణాలు కలిగినటువంటి ఈ కథ కమామిషు ఏమిటి, ఈ కథకు బహుమతి వచ్చే ఇందులో ఉన్న మెయిన్ పాయింట్స్ ఏమిటి, ఈ కథ సామాజిక ప్రయోజనం కలిగింది అవునా కాదా, ఈ కథ టర్నింగ్ పాయింట్ ఫైనల్ ఎండింగ్ పాయింట్లో ఎలా మనం ముగించగలిగాము అన్నది మీకు క్లుప్తీకరించే విధానంలో ముందుకు వెళుతాను. సరే, ఆ ఊరిలో ఆనంద పరమానంద మానందయ్య అనే ఒక పెద్ద మంచి భావాలు ఉన్నటువంటి వ్యక్తి ఉన్నాడు. అతను ఆ ఊర్లో పది పదిహేను సంవత్సరాల నుంచి ఉంటున్నాడు. అతని భార్య పేరు అన్నపూర్ణ. అయితే అతను ఆ ఊర్లోనే దగ్గరలోనే ఎమ్మెల్యే గారు కూడా ఉంటారు. కానీ ఎమ్మెల్యే గారు చేసే పనులు ఎమ్మెల్యే గారు చేస్తున్నారు. కానీ ఈయన కూడా ఇతనికి ఇతని పరిధిలో ఇతను చేయగలిగినటువంటి మంచి పనులు ప్రజలకి చేస్తూ వాళ్ళ మన్ననలు పొందడంలో ముందున్నాడు. ఆ ఎమ్మెల్యే గారితో సంబంధం లేకుండా ఈయనే మంచి పనులు చేయడంలో ముందున్నాడు. అది అతనికి ఆ ఇష్టం. ఆ కార్యక్రమం చేస్తున్నాడు, సమాజ సేవ. సరే, ఒకటి కాదు రెండు కాదు, ఆయన చాలా మంచి పనులు చేసుకుంటూ వెళ్తున్నాడు. అలాగా ప్రజలు సహకరిస్తున్నారు. ధనం ఎక్కడి నుంచి వస్తుందో, ఎవరు అతనికి సహాయం చేస్తున్నారో తెలియకుండా అందరి యొక్క సహకారంతో ఆ మంచి పనులు చేసుకుంటూ శభాష్ హరిహర మహాదేవయ్య అనిపించుకుంటూ వెళ్తున్నాడు. ఇది ఆ ఊరిలో ఉన్న ఎమ్మెల్యే గారికి కొరుకుడు పడలేదు. నేను అధికార పక్షంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేను కదా, నాకన్నా ఎక్కువ పేరు అతనికి వచ్చినట్టుగా ఉంది. ఇప్పుడు ఎవరు నా దగ్గరికి సమస్య పరిష్కారం కోసం వచ్చిన వారందరూ ఆ ఎమ్మెల్యే గారు మన హరిహర మహాదేవయ్య ఉన్నారు కదా, ఆయన సమాజ సేవ చాలా బాగా చేస్తున్నాడండి, ఆయన చాలా ప్రజల నోట్లో ఆయన ఎల్లకాలం అలా ఉంటున్నాడు అని అందరూ అనడం ఆయనకి మింగుడు పడలేదు ఈ ఎమ్మెల్యే గారికి. ఒకసారి ఈయన కబురు పెట్టాడు హరిహర మహాదేవయ్య గారు, ఏమయ్యా ఏంటి నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో ఎవరో తెలియదు, సరే బాగానే ఉంది కానీ నువ్వు మంచి పనులు చేస్తున్నావు, డబ్బు ఎక్కడి నుంచి వస్తుందో ప్రజల సహకారము నాకు అనవసరం, కానీ నువ్వు ఎందుకు ఇలా చేయాలనుకుంటున్నావు, ఏమిటి నీ ఉద్దేశము అని అడిగితే, సార్ ఏముందండి, నేను సమాజ సేవ చేస్తున్నాను, ప్రజలే సహకరిస్తున్నారు, మరి తప్పంటారా అని అడిగాడు. అమ్మో, ఇతనితో పెట్టుకుంటే మనకి అనవసరంగా గొడవలు అవుతాయేమో, అయినా ఇతని వల్ల మనకేం ప్రమాదం లేదులే అని మనసులో అనుకుని ఎమ్మెల్యే గారు ఇతను పంపించేశాడు. వెళ్ళిపోనాయనా నువ్వు చేసుకో సమాజ సేవ అని. కట్. అయితే రోజులన్నీ ఒక రకంగా ఉండవు అన్నందుకు సాక్ష్యంగా రోజులు గడిస్తే రెండు మూడు సంవత్సరాలకి మళ్ళీ ఎలక్షన్లు వచ్చినాయి. ఈ ఎలక్షన్లు వచ్చినప్పుడు ప్రతిపక్షం బలం పుంజుకుని ఈ హరిహర మహాదేవయ్యని తమ ప్రత్యర్థిగా ఇతనికి మంచి బలం ఉందని తెలుసుకుని నిలబెట్టారు. నిలబెట్టడంతో ఏమైంది, ఈయన అనుకోకుండా పెద్ద మెజారిటీతో ఆ ఎమ్మెల్యే గారి మీద విజయం సాధించి ఈయన ఎమ్మెల్యే అయిపోయాడు.
జర్క్. అలా ఒక కొత్త ఎమ్మెల్యే గారు ఆ ప్రాంతానికి ఎమ్మెల్యే అయ్యారు. అయితే చేతిలో చెయ్యేసి చెప్పు బావా, ఈ టైటిల్ ఎలా ఉందండి? ఒక ప్రేమ కథ ఇది, లేదా ఒక ఫ్యామిలీ స్టోరీయా అనుకుంటాడు పాఠకుడు, అయితే వినే శ్రోత. కానీ కానీ ఇక్కడ మనం రాజకీయంగా నడిపిస్తున్నాం, సమాజ సేవ గురించి చెప్తున్నాం. ఇది టైటిల్ పెట్టడంలో ఒక టెక్నిక్, చిన్న టెక్నిక్. చదివే పాఠకుడు ఓహో ఈ టైటిల్కి ఎక్కడ సంబంధం దొరుకుతుంది అని ఆతృతగా ఎదురు చూస్తాడు. అందుకోసం ఇంకా సగంలో ఆపేయకుండా చదవడానికి ప్రయత్నం చేస్తాడు. ఆ ప్రాసెస్లో ఈ కథ నడుస్తున్నప్పుడు ఇతను ఎమ్మెల్యే అవడానికి రెండు మూడు నెలల ముందు ఇతను భోజనం చేస్తున్నప్పుడు భార్య దగ్గరికి వచ్చి కూర్చుని, ఏమండి నాకు ఒక మాట ఇవ్వగలరా, నా చేతిలో చెయ్యేసి చెప్పగలరా అని అడుగుతుంది. ఏమిటి అంటే, ఇప్పుడు ఎమ్మెల్యే గారు చాలా తగువులది తీరుస్తున్నాడని, అతను తనకు కావలసిన వాళ్ళకి అనువుగా చేస్తున్నాడని, అక్కర్లేని విషయాలకు వెళ్ళి అక్కర్లేని సర్టిఫికెట్లు తెప్పించడం, పోలీస్ కేసులు కూడా ఈ న్యాయం ఉన్నటువంటి వాళ్ళ తరపున కాకుండా డబ్బు ఎవరిస్తే వాళ్ళ తరపుని పోలీస్ కేసులు కూడా గెలిచేలా చేయడం, ఇలాంటి తప్పుడు పనులు కూడా చేస్తున్నారని, ఇది ధర్మం కాదు, పద్ధతి కాదని మీరు నా దగ్గర చాలాసార్లు అన్నారు. కానీ మనం రాజకీయాల జోలికి వెళ్ళలేదు. కానీ ఈ యొక్క ఈ ఈ యొక్క సృష్టి ఉంది కదా, మిమ్మల్ని రాజకీయాల వైపు తోసింది కనుక మీరు సమాజ సేవ చేస్తూ రాజకీయాల్లోకి వెళ్ళారు కనుక, వెళ్తున్నారు కనుక మంచి పనులే చేస్తానని నా చేతిలో చెయ్యేసి చెప్పండి అని అడిగింది. దానికి అతను ఏమన్నాడో తెలుసా? అన్నపూర్ణమ్మ చేతిలో చెయ్యేసి చెప్తే, చేతిలో ఒట్టేసి చెప్తే ఒట్టు తీసి గట్టు మీద పెట్టడం ఎంతసేపు పోయి, నీకు నేను మాట ఇస్తున్నానులే అంటాడు. కానీ అక్కడితో ఆయన ముఖ్యం ఎమ్మెల్యే అయిపోవడం, రాజ్యాధికారం చేపట్టడం, ఎమ్మెల్యేగా రాజ్యం ఏలడం ఆ ప్రాంతంలో చేస్తున్నాడు. తను ఇంత క్రితం ఎమ్మెల్యే అవ్వని క్రితం ఒక రెడ్ కలర్ సెల్ కంటిన్యూగా వాడేవాడు. సరే, ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా రెండు మూడు నెలలు అదే సెల్ వాడుతూ సాగిస్తున్నాడు. కానీ మరొకసారి ఎమ్మెల్యే అయిన తర్వాత మూడు నెలలు పోయాక మళ్ళీ భార్య అతను భోజనం చేస్తున్నప్పుడు దగ్గర కూర్చుని, ఏమండి నేను ఒక విషయం అడుగుతాను, మీరు నాకు చేసి పెట్టాలి, ఎందుకంటే ఇది మా చెల్లెలి గారి అబ్బాయికి సంబంధించిన వ్యవహారము, నా పరువు పోతుంది, మీరు తప్పకుండా ఆ పని చేసి పెట్టాలి అంటే ఏంటి అంటాడు. ఏమీ లేదండి, ఇలాగ అబ్బాయి థర్డ్ క్లాసు ఫెయిల్ అయ్యాడు, eighth class eighth class pass అయి ఫెయిల్ అయితే ఆ అబ్బాయి టెన్త్ పాస్ అయినట్టు సర్టిఫికేట్ కావాలి. మీ అధికారులందరూ మీ చేతుల్లో ఉంటారు కదా, చెప్పండి, చెప్పి ఆ సర్టిఫికేట్ తెప్పించండి, వాళ్ళు బాగుపడతారు, వాళ్ళు ఏదో ప్లాన్లో ఉన్నారు అని బ్రతిమలి ఆడినట్టు అడుగుతుంది.
ఈ హరిహర మహాదేవయ్య ఎమ్మెల్యే భార్య ముఖం కాసలా చూస్తాడు, ఏమిటి అని. ఆవిడ తప్పదన్నట్టు మళ్ళీ అంటుంది. ఆ సరే సరే అంటూ వెంటనే భోంచేసి పైకి లేచి అతను ఈశాన్యములో ఉన్న డస్క్ సురుగు ఇలా లాగి అందులో ఉన్నటువంటి బ్లూ కలర్ సెల్ తీసి, నేను ఇప్పుడే మాట్లాడుతున్నాను చూడబోయి అని ఆ అధికారులతోటి, ఆ ఎడ్యుకేషన్ మినిస్టర్ గారితో మాట్లాడతాడు. సార్ ఇలాగ మాకు కావాలి, అబ్బాయి ఇలాగ eighth class fail, tenth certificate కావాలి అర్జెంటు, ఏమైనా పర్వాలేదు, మీరు చేయగలరు, మీరు చేయగలరని మీకు నేను ఫోన్ చేశాను, చెయ్యని తప్పకుండా అంటాడు. అవతల నుంచి చేస్తాను అని మాట ఇవ్వడంతో ఈయన ఆ ఫోన్లోనే okay sir thank you thank you అంటాడు. అదంతా ఇక్కడున్న అన్నపూర్ణ వింటుంది. అప్పుడు ఫోన్ కింద పెట్టేసి అతను, నీ పని అయిపోయింది అన్నపూర్ణ, నీ చెల్లి గారి అబ్బాయికి సర్టిఫికెట్ వస్తుంది, చెప్పు మీ చెల్లితోటి అంటాడు. ఆవిడ చాలా ఆనందిస్తుంది, చాలా మహా ఆనందం పడుతుంది భర్త యొక్క గొప్పతనానికి. సరే మీరు ఎలాగూ ఎమ్మెల్యే అయ్యారు గనక చాలా మంది వచ్చి ఏవేవో తీర్పుల కోసం వస్తున్నారు గనక మీరు కూడా మన బయట అరుగు మీద కూర్చొని కొంతమందికి ఏమైనా చెయ్యండి కార్యక్రమాలు అంటుంది. సరే నువ్వు అడిగేవు కనుక కోరేవు కనుక చేస్తాను అంటూ మొదలుపెట్టాడు. మొదలు పెట్టాక అందరూ అక్కడికి తప్పుడు వ్యవహారాల పరిష్కారం కోసమే వస్తున్నారు. సరే ఈయన బ్లూ కలర్ సెల్ చెవి దగ్గర పెట్టుకుని ఓకే అని ఆ సంబంధిత అధికారులతో మాట్లాడి వచ్చిన వాళ్ళతోటి మీ పని అయ్యిందండి, మీ పని చేస్తానన్నారు అవతల వాళ్ళు, అయిపోతుంది, మీరు don't worry వెళ్ళిపోండి అని వాళ్ళకి చెప్పి వాళ్ళని పంపించేస్తున్నాడు. ప్రతిరోజు అలాగా ఏదో ఒక కేసు ధర్మబద్ధం కాకుండా ధర్మ విరుద్ధమైన కేసులు రావడం, ఇతను వాళ్లతోటి అవతల వాళ్ళతోటి ఆ అధికారులతో మాట్లాడడం, వాళ్ళు చేస్తానడం, ఇతను వచ్చిన వాళ్ళకి చెప్పి వీళ్ళని పంపించేయడం, ఇలా ఒక నెల రోజులు జరిగిందండి. నెల రోజులు జరిగిన తర్వాత మళ్ళీ ఈ అన్నపూర్ణమ్మ ఒక రోజు మళ్ళీ భర్త భోజనం చేస్తున్నప్పుడు దగ్గర కూర్చుని, ఏమండి ఇదేంటి మీరు ఇలాగా చెప్పిన పని చేయకుండా జరగకుండా రాజ్య పరిపాలన చేస్తున్నారు ఎమ్మెల్యేగా, మా చెల్లెలు గారి అబ్బాయికి సర్టిఫికెట్ రాలేదు, వాళ్ళు విసవిసలాడుతున్నారు, ఇదేటమ్మా మా బావ మాత్రం కూడా పని చేయలేకపోయాడు అని ఆవిడ చాలా బాధపడింది. సరే మా గొడవ అలా ఉంచండి, మన గొడవ చాలా మందికి మీరు ఈ మధ్యన మా మాట ఇచ్చారట కదా పనులు చేస్తానని, ఒక్కడికే కూడా పని అవ్వలేదట. సిద్ధార్థ గారట ఎవరో పోలీస్ కేసు తమ తరపున అవుతుంది చేస్తాను అని హత్య కేసు ఏదో మీరు మాట ఇచ్చారట, అది మళ్ళీ వీళ్ళకే వచ్చి చుట్టుకుందట. అలాగే ఆ రమణమూర్తి గారు ఆయన కూడా ఏదో కరెంట్ ఆఫీస్ విషయంలో డ్యామేజ్ అయితే ఆ డబ్బు వచ్చేలా చేస్తానన్నారట, అది రాలేదట. ఇంకా చాలా మంది నలుగురు ఐదుగురు మీ బావ వరుస ఆయన ఆ రుక్మమ్మ గారు ఆయన కూడా వచ్చారు, ఇదేంటమ్మా మీ ఆయన చెప్పిన పని చేయట్లేదు, అంత చేతకాని వాడైతే ఎమ్మెల్యేగా రిజైన్ చేసేమను, మనవాళ్లు కదా అని మేమందరం సపోర్ట్ చేస్తే ఏ పనులు చేయలేకపోతున్నాడని వెళ్ళిపోయాడు. ఎందుకు వచ్చిందండి మీకు చేయలేనప్పుడు అంటూ చాలా గట్టిగా చెప్పినట్టుగా చెప్పింది. <laughs> మళ్ళీ భార్య ముఖం వైపు చూసి నవ్వాడు. నవ్వి భోంచేసి వచ్చి గదిలో మంచం మీద పడుకున్నాడు. అన్నపూర్ణమ్మ వచ్చి అతని కాళ్ల దగ్గర స్టూల్ మీద కూర్చుంది. నువ్వు అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పమంటావా అన్నపూర్ణమ్మ అని అడిగాడు. చెప్పండి అంది. ఈ నెల రోజుల నుంచి నేను అందరికీ ఇచ్చిన హామీలు ఏమీ నెరవేరలేదు అంటున్నావు నువ్వు. ధర్మబద్ధమైనవి అయితే, ధర్మబద్ధం కానివి అయితే నువ్వు అర్థం చేసుకున్నావా? ధర్మబద్ధమైనవి అయితే నేను చేద్దును, కానీ ధర్మ విరుద్ధమైనవి. అందుకని నేనేం చేస్తున్నానో తెలుసా? నా రెడ్ కలర్ సెల్ పక్కన పెట్టేసి నీకు మాట ఇచ్చిన దగ్గర నుంచి నీ చెల్లెలు గారు అబ్బాయికి సర్టిఫికెట్ ఇప్పిస్తానని, నీకు తప్పుడు పని చేస్తానని మాట ఇచ్చిన దగ్గర నుంచి నేను లైట్ బ్లూ కలర్ సెల్ వాడుతున్నాను కదా, చూస్తున్నావు కదా. ఇదేమిటి ఈ సెల్ వాడుతున్నారని నువ్వు అనుకుంటున్నావు కదా, నిజమే. ఈ సెల్ ఎందుకు వాడుతున్నానంటే ఈ సెల్ పని చేయదోయ్, ఇందులో అసలు సిమ్మే లేదు అంటాడు. చూడండి ఎంత కొసబెరుపు. అదేంటండి సిమ్ము లేని సెల్లో మాట్లాడి మీరందరికీ మాట ఇస్తున్నారా, తప్పు కదా అంది భార్యకు ఉన్నటువంటి హక్కుతో. ఎంత మాత్రమూ తప్పు కాదు అవి. సమాజ అభివృద్ధి కోసం నేను పాటుపడుతుంటే సమాజాన్ని విచ్ఛిన్నం చేయడం కోసం వాళ్ళందరూ ప్రయత్నించి నన్ను తప్పుడు పనులు చేసి పెట్టమని అడుగుతున్నారు. వాట్లను నేను త్రోశా. దానికోసం నేను వక్ర మార్గం అనుసరించవలసి వచ్చింది. అది నా దృష్టిలో తప్పుగా అనిపించలేదు. ఒక ఎమ్మెల్యే చేత తప్పుడు పనులు చేయించుకోవడానికి వచ్చిన ఈ సమాజాన్ని మాటలు చెప్పి బాగు చేయించలేను కదా, అందుకనే నేను ఆ పంథా ఉపయోగించాను. మరి నువ్వు కూడా నీ చెల్లెలి గారి అబ్బాయి విషయంలో నేను చెయ్యలేదని విసవిసలాడావు కదా, అది కరెక్టేనా? నువ్వు ఆలోచించు. నేను నా భార్యకి ఒక మాట ఇచ్చాను. ఎమ్మెల్యే కాని క్రితం ఇలాగే భోజనం చేస్తున్నప్పుడు ఒక మాట అడిగింది, ఏమండి మీరు తప్పుడు పనులు చెయ్యకుండా ఎమ్మెల్యే చెయ్యండి, ఎమ్మెల్యే పదవి నిర్వహించండి అని అడిగింది. తప్పుడు తీర్పులు ఇవ్వకుండా మీరు ముందుకు వెళ్ళండి అని అడిగింది. చేతిలో చెయ్యేసి చెప్పమంది. నేను మాట ఇచ్చాను, ఆ మాట నిలబెట్టడం నిలబెట్టాలి కదా నేను, అందుకని నా భార్యకిచ్చిన మాట నిలబెట్టడం కోసం నేను అలా ప్రవర్తించాను అని చెప్పి అలా నిద్రలోకి జారిపోయాడు హరిహర మహాదేవయ్య.
అన్నపూర్ణమ్మ చాలా ఆలోచించిందండి. నిజమే, ఆయన నిజాయితీగా ఉండమని నేను తప్పుడు మార్గంలో ఆయనకి పని చేసి పెట్టమని అడగడం ఏమిటి, ఆయన దేవుడు, ఆయన దేవుడు అనుకుంటూ అలా పడుకున్న ఆయన కాళ్ల మీద, ఆయన కాళ్ల దగ్గర మోకాళ్ళ పీట మీద కూర్చున్న ఆవిడ అలా ఆయన కాళ్ల మీద తన తల పెట్టుకుని అలా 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 నిద్రపోయింది తెల్లవారే వరకు. ఇది చేతిలో చెయ్యేసి చెప్పు బావా కథ మొత్తం స్టోరీ. దీని ఫైనల్ ఎండింగ్ ఎంత చక్కగా ఉందో చూడండి. ఇది కథా విధానం. కథ విన్నారు కదా, thank you.
Kurupati creations నల్లబాటితో కాసేపు విన్నారుగా. కథకు పట్టాభిషేకం శీర్షికన ఈరోజు సామాజిక ప్రయోజనం కలిగిన ఒక మంచి కథ చేతిలో చెయ్యేసి బావా గురించి పూర్తి విషయం, కథాగమనం, కొసమెరుపు అన్నీ విన్నారు కదా. మరొకసారి నా బహుమతి పొందిన, పబ్లిష్ అయిన ఒక మంచి కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. మీ రచయిత. Thank you.